Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
ఆ చూసానండి, చాలా బాగుందండి.
ఎలా అనిపించింది? సో విజువల్స్ ఎలా ఉన్నాయి? బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇట్లా
హైలైట్ ఉన్నాయండి.
ఒక డైలాగ్ చెప్తారా దీంట్లో?
ఇప్పటిదాకా మేకను తిన్న పులిని చూశారు, ఇప్పుడు పులిని వేటాడే బొబ్బిలిని చూడండి. జై పవర్ స్టార్, జై power star.
Block buster hit అనిపించింది, చాలా బాగుంది ట్రైలర్ అయితే. నాకు లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చేసినాయి.
సో విజువల్స్ ఇట్లా ఎలా ఉన్నాయి?
నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి.
Background score
crazy BGM bro, చాలా బాగుంది. వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి సిందే.
జగన్ గారు వింటారా మరి?
ఆ?
జగన్ గారు వింటారా pawan kalyan మాట?
అంతే, పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్ అండి.
సో లుక్స్ ఎలా ఉన్నాయండి?
చెప్పలేను ఇంకా. pawan kalyan ఫ్యాన్ అయ్యండి, లుక్స్ గురించి అడిగితే ఎలా చెప్పండి, అస్సలు చెప్పలేము. క్రేజీ
ఒక్క వర్డ్లో చెప్పండి, ట్రైలర్ గురించి ఎలా ఉంది?
blockbuster. As a fan గా బ్లాక్ బస్టర్ అని చెప్తాం మేము కూడా.
అంటే పుష్ప టూ రికార్డ్ బద్దలు అయిపోతుంది అనుకోవచ్చా?
అవ్వచ్చు. చాలా బాగుంది అసలు, ఆ లుక్స్ మామూలుగా లేవు, ఇట్లా మంట పెట్టేస్తున్నాయండి.
హిట్ కొడుతున్నాం ఈసారి బాక్స్ ఆఫీస్ పక్కా. Twenty fourth July twenty fourth box office పక్కా హిట్.
సో ఆయన రాజకీయం ఎలా ఉందన్న?
అవునా
ఆయన రాజకీయం ఎలా ఉంది?
సూపర్ అన్న, మంచిగా చేస్తుండు అందరికి.
ఆయన యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ ఏముందన్న, చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఫ్యాన్ నేను. సెవెంటీన్ ఇయర్స్ నుంచి నేను ఏ రోజు కూడా ఆయన తప్పు పట్టలేదు సార్.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
కీరవాణి కొట్టిండన్న అసలు. మేము అప్పటిదాకా ఏదో అనుకున్నాం అసలు, మొన్నదాకా వచ్చి అసలు మాకు harihara veeramallu లేదు అసలు. కానీ ఈరోజు ట్రైలర్ చూసిన తర్వాత మేము చూసామా నా గొంతు ఎట్లుందో.
వెయిట్ చేస్తున్నాము. పాలిటిక్స్లో బిజీ అయిపోయి ఆయన కంబ్యాక్ ఇప్పుడు ఇస్తున్నారు. రిజల్ట్ తర్వాత ఎలా ఉంటుందో జూలై ఇరవై నాలుగు చూస్తారు మీరు. బ్రేక్ అయితే వేరే సినిమాలతో కంపేర్ చేయంగానే ఈ సినిమా అంతకు మించి ఉంటుంది. కంటెంట్ ఏంటో మీరే చూస్తారు కదా జూలై ఇరవై నాలుగు.
ఎలా అనిపించింది? ఎలా అనిపించింది? సూపర్ కల్ట్ చూపిస్తాం, సూపర్ ఉందన్న ట్రైలర్ సూపర్
కల్ట్ కల్ట్ చూస్తాం ఈసారి, కల్ట్ చూపిస్తా ఖచ్చితంగా.
సూపర్ సూపర్
మాస్ అసలు ఇది ఇక్కడ ఇక్కడ గోకుల ఇక్కడ మిస్ అయినా గోకుల మాస్ కళ్ళు మూసుకొని చూడండి. ట్రైలర్ బాగుంది. ఒక షార్ట్ ఉంటది ఇంట మధ్యలో ఆరోది మస్తు ర్యాంప్ ఉంటది, చూసుకోండి, కళ్ళు మూసుకొని చూసుకోండి. ఓజీ ఓజీ అంటారు కానీ ఇక- ఇదే మెయిన్. హెచ్హెచ్విఎం పోండి కళ్ళు మూసుకొని, బ్లాక్ బస్టర్ అవుతుంది.
ఎలా ఎలా ఉంది బ్రో? రికార్డ్స్ బద్దలవుతాయా?
బాగుంది. రికార్డ్స్ బద్దలు అయితే మేము మీ అందరు ఏమని అనుకోండి, pawan kalyan రిటర్న్ వస్తాడు.
బాగుంది, సూపర్ సూపర్ అన్న, సూపర్ సూపర్ అవుట్పుట్ అసలు. వెయిట్ చేసిన వెయిట్ చేసినందుకు
సూపర్.
చాలా బాగుంది. ఇండస్ట్రీ ఇండస్ట్రీ అద్భుతంగా ఉంది. Super, next level.
Super super.
అన్న ట్రైలర్
అదిరిపోయింది అన్న.
అన్న బీజిఎం ఎలా ఉందన్న?
Excellent, super.
Acting So looks, visual
కొన్ని కొన్ని షార్ట్స్ అదిరిపోయినాయి. visuals చెప్పవసరం లేదు, ట్రైలర్ ఎక్సలెంట్.
సూపర్. చాలా చ- ఈ చిత్రం చాలా ట్రైలర్ చాలా బాగుంది, చాలా నచ్చింది. ఎన్నో రోజులు వచ్చింది, ఎన్నో రోజుల తర్వాత వచ్చిన సినిమా. సో అందరికీ నచ్చుతుంది, అందరూ వచ్చి చూడ తప్పనిసరిగా చూడాలి. Thank you.
అన్న ట్రైలర్.
ట్రైలర్ చించేసిందన్న pawan kalyan. అంతా pawan kalyan భయం. తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు pawan kalyan.